ఎమోషన్స్ అయితే బాగా పండించారు మీరు. That 1.5 year వరకు అదే క్యారెక్టర్లో ఉండి ఇంటికి తీసుకొని పోయారని చెప్పేసి అన్నారు. సో అంతగా మిమ్మల్ని కనెక్ట్ చేసిన ఏమైనా సిచ్యువేషన్ ఉందా?
ఎస్, నేను సీన్స్ రివీల్ చేయలేను కానీ there is a scene between me and Ravindra Vijay. So ఆ సీన్ ఇప్పుడు నేను ఆ సీన్ చూసినా కూడా I can feel the pain I went through because of that one emotion that disturb me so much.
Okay.
So I don't know why, but I still remember how I struggled to deliver that one particular scene and one particular shot.
Okay.
So కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి. నేను చాలా రేర్గా ఒక యాక్టర్ అంటే అంత ఇంటెన్స్ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు మనకి ఏదో ఒక టైంలో that's a beautiful emotion. యాక్చువల్గా మనం అప్పుడు స్ట్రగుల్ అవుతాం, కానీ when we look back కదా, it's a beautiful emotion that అది ఆ క్యారెక్టర్ మనం చూసినప్పుడల్లా మనకు అది ఆ ఒక్క సీన్ గుర్తుండిపోతుంది.
అవును.
ఆ ఒక్క షాట్లో మనం బిహైండ్ the lens మనం ఏం చేసాము అనేది మనకు గుర్తుండిపోతుంది. అలాంటివి అన్ని సినిమాల్లోనే జరగవు. దో అన్ని క్యారెక్టర్స్ మనకి డెప్త్ ఉంటాయి, అన్నిటికీ ఒక వెయిట్ ఉంటుంది, అయినా కూడా కొన్ని క్యారెక్టర్స్కి అలాంటి ఒక పీక్ పాయింట్ ఉంటుంది.
ఎస్.
ఆ పీక్ పాయింట్ నేను చాలా రోజుల తర్వాత నేను పుష్ప ద్వారా నేను ఎక్స్పీరియన్స్ చేశాను.
ఓ.
అలాంటివి ఇందులో నా ఎక్స్పీరియన్స్లో రెండు రెండు సీన్స్ నేను అలా I struggled myself to open the door and I got into Pushpa shoes కదా.
okay.
ఆ travel it took a lot from me.
Okay, తెలుస్తుందండి.